మీ లైఫ్లో ఇప్పటి వరకు రన్నింగ్ అనేది స్టార్ట్ చేయలే, కానీ ఇక్కడ నుంచి చేయాలనుకుంటున్నారు. ఏ విధంగా పరిగెడితే బాగుంటుంది, బేసిక్ రన్నింగ్ ఏంటి అసలు అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మొదటి రోజే అత్యుత్సాహంతో స్పీడ్గా పరిగెట్టి ఈ ఇక్కడ పెయిన్ వస్తుందని చెప్పేసి, ఇక్కడ పెయిన్ వస్తుందని చెప్పేసి మళ్ళీ 3 రోజులు ఇంటి దగ్గర పడుకుంటాం. అలా కాదు, just you have to do small running for every day. Protection కొద్దీ ఫస్ట్ రోజే మీరు డే ఫస్ట్ రోజే కాబట్టి ఒక మంచి షూ గ్రిప్పులునే తీసుకొని, షూ ఎలాంటివి తీసుకోవాలో కూడా చెప్తా, మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి. షూ మంచిది తీసుకొని వాటితో పాటు మనం రన్నింగ్ ఏ విధంగా చేయాలి, జస్ట్ ఫర్ ఇంతే సింపుల్గా, ఇది ఒక ఈ విధంగానే ఇంతే. జస్ట్ నువ్వు నడుస్తున్నావు అంతే. ఇప్పుడు చూడండి నడుస్తున్నా, తేడా ఏమన్నా ఉందా? నడుస్తున్నా అంతే. Just action, action your body. అంటే వేరే వాళ్ళు చూస్తే నువ్వు పరిగెడుతున్నావు అనే విధంగా ఇంతే. ఎలా ఎన్ని రోజులు చేయాలి తెలుసా? ఎన్ని రోజులు చేయాలి? నీకు ఓపిక ఉంటే నెల, ఇంకా ఓపిక ఉంటే 2 నెలలు. ఏం నీకు ఇప్పుడే పోయి రన్నింగ్ ఈవెంట్స్ కొట్టాలనేది లేదు, లేదా నీ బాడీ ఇప్పుడే ఇదే రోజు తగ్గిపోవాలనేది లేదు. వెయిట్ ఓవర్ వెయిట్ ఉంటే ఇద్దరికి పని చేస్తుంది. నేను చెప్పేది, నువ్వు పోలీస్ కావాలనుకున్నా, ఇటు మరి ఏది యూనిఫామ్ సర్వీస్ కొట్టాలన్నా బిగినింగ్ స్టార్టింగ్ ఎలా చేయాలి అని అంటే ఇంతే స్లో. ఇప్పుడు ఇంతకుముందు నేను చూపించినట్టు ఓవర్ వెయిట్ ఉన్నది, ఆ ఓవర్ వెయిట్ తగ్గించుకోవాలి. సేమ్ ఇంతే, జస్ట్ ఫర్ యాక్షన్. పరిగెడుతున్నాను అంతే, పరిగెడుతున్నాం అంతే, పరిగెట్టట్లే. ఇలా 20 రోజులు మినిమం, అంటే చిన్నగా తక్కువ అంటే 20 రోజులు, ఎక్కువ అంటే 2 నెలలు చేసిన తర్వాత నెక్స్ట్ యాక్షన్ ఏముంటుంది? లా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది ఇది, వాళ్ళు ఇక కింగ్ అయిపోతారు. కానీ నువ్వు యూనిఫామ్ సర్వీస్ కొట్టాలి కదా, ఈ రన్నింగ్ సరిపోదు, నీకు బ్రీతింగ్ అలవాటు కావాలి కాబట్టి జస్ట్ ఫర్ స్పీడ్ యాక్షన్ అదిగా. ఇప్పుడు పల్లె దిగుదాం, ఇగో ఇంతే, ఇట్లా ఇంతే ఇంతే, ఇలా చేసుకుంటూ ఈ విధంగా పరిగెడతాం. ఇలా ఎన్ని కిలోమీటర్లు అప్పుడు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, నేను ఎన్ని కిలోమీటర్లు పరిగెడుతున్నాను, నా స్టామినా ఏంటి. ప్రతిరోజు ఒక 2 లేదా 3 కిలోమీటర్లన్నా పరిగెట్టేలా చూసుకోండి. అరే మీరు మొదటిసారి 20 రోజులు 30 రోజులు ఉరికిన తర్వాత కూడా స్టార్టింగ్లో కిలోమీటర్ పరిగెట్టలేకపోతున్నారు, అది మీ తప్పు కాదు. ఎందుకంటే మీ నేచర్ మీరు అలవాటు లేదు, మీకు అలవాటు చేసుకోర్రి. అలవాటు చేసుకున్నాక ఆటోమేటిక్గా మీ రన్నింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అలవాటు ఎట్లా చేసుకోవాలి? నువ్వు ఎన్ని కిలోమీటర్లు ఉరకగలుగుతున్నావు? ఒక 20-30 రోజుల ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా నువ్వు ఓన్లీ 1 కిలోమీటర్ ఉరకగలిగితే that's better, అది చాలా బెటర్. 1 కిలోమీటర్ ఉరికిన తర్వాత ఆ 1 కిలోమీటర్కు రోజు టైం పెట్టుకొని ఎన్ని కిలోమీటర్లు, 1 కిలోమీటర్ ఎన్ని నిమిషాలు వస్తున్నాయి అనేది ఒక 20 నుంచి 30 రోజులు ట్రై చేస్తూ ఉండాలి.
ఆటోమేటిక్గా నీ టైం పెరుగుతుంది, నీ లెంత్ కూడా పెరుగుతుంది. అట్లా కిలోమీటర్ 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 పెంచుకుంటూ చాలా జాగ్రత్తగా ఎప్పుడు కూడా తొందరపడి ఈ నీ కాల్ పెయిన్స్ చాలా వరకు ఇందులో పెయిన్స్ ఎక్కువ మందికి వస్తుంది. దానికి ఏం చేస్తాం మన మిస్టేక్లు ఏంటి అంటే రన్నింగ్ చేసిన తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి ఈ కాలుకు సంబంధించి. ఇది నేను తర్వాత చెప్తాను, ఎందుకంటే ఇందులో మళ్ళీ డిస్టర్బెన్స్ అవుద్ది. సో మీరు చేయాల్సింది ఏంది, అతి జాగ్రత్తగా ఫుడ్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి. లైట్ ఫుడ్ తినాలి, టైంకు నిద్రపోవాలి. రన్నింగ్ చేస్తే పొద్దున చేసేది నిద్రకు టైంకి ఏం సంబంధం అంటే ఉంటుంది, ప్రతిదానికి ఇంకొక దానికి లింకప్ ఉంటుంది. సో మీరు టైంకు నిద్రపోవాలి, దాంతోపాటు రన్నింగ్ కూడా మీరు చేసుకోవాలి. సో ఈ టిప్స్ మీకు ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాను. ఇంకా రన్నింగ్కి సంబంధించి మరి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మన ఛానల్ మర్చిపోవద్దు, Soldier books hub. Rakesh అనే సోల్జర్, నా పరిచయం ఆల్రెడీ చెప్పలేదు కదా, Rakesh Indian Army for serving Indian Army since 10 years. Okay, experience already I have a experience to running or exercise, what about more things. So I will explain to you all. Thank you for watching our YouTube channel Rakesh Soldier Books Hub. Thank you, bye. Please comment.